Hi NEET twenty twenty five aspirants, parents, welcome back to my channel. మరి స్టూడెంట్స్, మరి NEET twenty twenty five update ఎప్పుడు వస్తుంది సార్, ఎప్పుడు వస్తుందని కొంతమంది అడుగుతున్నారు. మరి మీ ప్రిపరేషన్ అయితే నీ ఫస్టే చెప్పాను, NEET పని NEET చేసుకుంటుంది, మీ పని మీరు చేసుకోండి. NEET ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ అయితే రిజిస్ట్రేషన్ అయితే తొందరలోనే వచ్చేస్తుంది. మీరు అప్పటికి టైం ఉండదు కాబట్టి మీరు చేయాల్సిన పని ముందు ఒకటే ఉంది. Already updating Aadhaar details of aspirants NEET U G twenty twenty five aspirants ఎవరైతే ఉన్నారో అప్డేట్ చేసుకుని, లేకపోతే మీరు ఎగ్జామ్ రాయరు, నో ఎగ్జామ్, మీకు ఎగ్జామ్ ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. If you ఎవరైతే those are not updated Aadhaar details with with their mobile number with their latest photo, those are not eligible to write NEET twenty twenty five examination. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ వీళ్ళు క్లియర్గా పబ్లిక్ నోటీస్ కూడా ఇవ్వటం జరిగింది. రేపు పొద్దున మీరు కోర్టుకు వెళ్ళినా మీరు చల్లవు, ఎందుకంటే NEET ఎన్టీఏ వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు, they have they have every evidence అనమాట. మీకు మీరు మిమ్మల్ని అలో చేయరు, ఆధార్ అప్డేట్ ఉంటేనే మిమ్మల్ని అలో చేస్తారు. ఆధార్ వెళ్ళి లేటెస్ట్ ఫోటో లేటెస్ట్ ఫోటోతో అంటే మీరు వన్ ఇయర్ బ్యాక్ నేను ఆధార్ అప్డేట్ చేసుకున్నా సార్, ఇప్పుడు అవసరం అంటే చేసుకోండి. ఫిఫ్టీ రూపీస్ అవుతుంది, ట్వంటీ రూపీస్ అవుతుంది, చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. హండ్రెడ్ రూపీస్ ఈరోజు హండ్రెడ్ రూపీస్తో ఫిఫ్టీ రూపీస్తో మనకి దోశ పూరి విద్య బయట హోటల్లో కూడా రావటంలా. ఒక ఫిఫ్టీ రూపీస్ తీసుకెళ్ళి మనం ఏదైనా హోటల్లో టిఫిన్ చేద్దామని అవి ఏమీ రావటంలా. ఆ ఫిఫ్టీ రూపీస్ అమౌంట్తో మీరు ఇమ్మీడియట్గా మీ యొక్క పేరెంట్స్ పేరెంట్స్ అయిన వాళ్ళు వీడియో ఎవరైతే చూస్తారో ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి వెళ్ళండి, వెళ్ళి మీరు అప్డేట్ చేసుకోండి. త్రీ డేస్లో మీ డేట్ ఆఫ్ బర్త్ ఉండగానే, మరి ఆల్రెడీ ఇప్పుడు ఎన్టీఏ ఎగ్జామ్ ఉంది, దానిలో కొంతమంది స్టూడెంట్స్ నాది డేట్ ఆఫ్ బర్త్ రాంగ్ ఉంది సార్, మరి జేఈ ఎగ్జామినేషన్లో students date of birth wrong ఉంది మా ఆధార్లో, ఏం చేయాలండి? ఏం చేస్తారు, మీరు అప్డేట్ చేసుకోవాలి కదా. మరి మనం వీడియో చేసి మరి అలర్ట్ చేస్తున్నది ఎందుకు పిల్లల్ని? మేము చదువుకొని మేము twenty twenty five years back ఇలాంటి మరి ఈ సోషల్ మీడియా యుగం ఎవరు లేదు, మాకెవరు చెప్పేవాళ్ళు కూడా లేరు. కనీసం కనీసం అడుగుదామన్నా అలా ఫోన్ ఉండేది కాదు, ఇన్ఫర్మేషన్ ఉండేది కాదు. ఈ రోజుల్లో మీకు అదృష్టం ఎలా ఉందంటే మీకు ఇన్ఫర్మేషన్ అనేది మీ యొక్క వాకిట్ ముందు నట్టింట్లో ఉంది. ఇన్ఫర్మేషన్ ఏదైనా బయటికి వెళ్లకుండా అన్నీ everybody has to get all the things outside ఏమవుతుందో మీరు తెలుసుకోవచ్చు. ఇంతకుముందు ఏంటంటే మేము బయటికి వెళ్ళి నలుగురిని అడిగి మరి అట్లా డైరెక్ట్గా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి కొద్దిగా మాకంటే ఎక్స్పర్ట్స్ ఉంటారు చదువుకున్న వాళ్ళ పిల్లలకి వెళ్ళి వాళ్ళు ఇట్లా నీట్కి ఏ విధంగా ప్రిపేర్ అయిన తెలుసుకుంటే మరి వచ్చేది. మరి ఈ రోజుల్లో మరి టెక్నాలజీ కూడా మీ ఇంట్లోనే టెక్నాలజీ ఉంది. మరి ప్రపంచంలో ఎక్కడ ఏం జరుగుతుంది అనేది చూడొచ్చు, మరి NEET ఎగ్జామినేషన్ ఎప్పుడైనా తెలుసుకోవచ్చు. అలాంటిది మీరు ఆధార్ అప్డేట్ చేసుకోకపోతే మీరు కష్టాల్లో పడతాం తథ్యం, గుర్తుపెట్టుకోండి. వీరు స్ట్రిక్ట్ రూల్స్ అయితే మరి జే NEET twenty twenty five వాళ్ళకి స్టూడెంట్స్కి స్ట్రిక్ట్ రూల్స్ అయితే రాబోతున్నాయి. ఎందుకంటే ఫేషియల్ రికగ్నైజేషన్ ఉంది. ఇక్కడ ఫేషియల్లో మనం ఆల్రెడీ చెప్పాం, ఒక వీడియో కూడా చేసాం. ఫేషియల్ రికగ్నైజేషన్ అంటే అటెండెన్స్ని మీ యొక్క ఫేస్తోనే తీసుకుంటారు. మీ యొక్క ఫేసు రీడ్ చేసి ఈ క్యాండిడేట్ అవునా కాదనేది అక్కడ డిక్లేర్ చేయాలి. సపోజ్ మీరు ఎగ్జామినేషన్కి వెళ్తారు, సపోజు రేపు మే నాలుగో తారీఖున ఎగ్జామినేషన్కి వెళ్తారు. మీ Aadhaar update one year back, two years back Aadhaar update ఉంది. అప్పుడు ఫేస్కి ఇప్పుడు ఫేస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఆ డిఫరెన్స్ ఉండటం వల్ల మీ యొక్క అటెండెన్స్ క్యాప్చర్ కాదు, మీరు ఎగ్జామినేషన్ రాయలేదు, ఆబ్సెంట్ అని, యాబ్సెంట్, ఇది ఈ స్టూడెంట్ యాబ్సెంట్ యాబ్సెంట్ అని రికార్డ్ అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. అక్కడ ఏ ఇన్విజిలేటర్ ఏం చేయలేరు, they can't do anything, they can't help. Invigilator కూడా యాబ్సెంట్ అని మీ యొక్క ఫేస్ రికగ్నైజేషన్ సరిగా లేదనుకో యాబ్సెంట్ అని పడుతుంది. ఎందుకంటే ఇవాళ రేపు మరి ఆఫీసుల్లో కూడా ఈ యొక్క ఈ అటెండెన్స్ సిస్టాన్ని ఫేషియల్కి చేస్తున్నారు. తంబ అయిపోయింది, తంబలో కూడా కొన్ని మోసాలు చేస్తున్నారని తంబ ఇంప్రెషన్లో కొంతమంది డూప్లికేట్ ఆర్టిఫిషియల్ తంబ అయితే తయారు చేసుకుని అటెండెన్స్ చేస్తున్నారని డైరెక్ట్గా ఫేస్నే తీసుకొస్తున్నారు. ఫేస్ని, ఐరిష్ని, ఆధార్ మోడిఫికేషన్ ఈ విధంగా చేస్తున్నారు. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి తొందరగా అప్డేట్ చేసుకుంటే త్వరలో మరి మరి ముఖ్యంగా నేను ఏం చెప్తున్నానంటే, మరి ఇప్పుడు జేఈ ఎగ్జామినేషన్ జరుగుతుంది కదా, జేఈ ఎగ్జామినేషన్ నిన్నటి నుంచి జరుగుతుంది, అందరికీ తెలుసు. మనకి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, తర్వాత ఇరవై ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అంటే ఫైవ్ డేస్, అంటే ముప్పై తారీఖు బీఆర్కే ఎగ్జామినేషన్. ఈ ఫైవ్ డేస్ ఎగ్జామ్ అంటే మనకి ఈ రెండు రోజులు అంటే మూడు రోజులు ముప్పై తారీఖు ఫస్ట్ ఫస్ట్ ఫిబ్రవరికి మీకు NEET నోటిఫికేషన్ రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. NEET registration అయితే స్టార్ట్ అవుతుంది త్వరలో, neet registration స్టార్ట్ అవుతుంది. మీ ఆధార్ అప్డేట్ చేసుకోకపోతే NEET రిజిస్ట్రేషన్కి మీకు అవకాశం లేదు. ఓన్లీ టెన్ డేస్ మాత్రమే టైం ఉంది. ఈ టెన్ డేస్లో మీ ఆధార్ అప్డేట్ చేసుకోండి. ఇప్పుడు ఈరోజు వెళ్ళారనుకోండి, మీ ఆధార్ త్రీ డేస్లో మీకు అప్డేట్ అవటం గ్యారంటీ. త్రీ డేస్లో అప్డేట్ అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ నోటీస్ కూడా పబ్లిక్గా వీళ్ళు ఒక జీవో కూడా, ఇది జీవో అనుకోవచ్చు మనం. చూడండి, అప్డేటింగ్ ఆధార్ డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ మనం ఛానల్లో కూడా వీడియోస్ పెడతాం, మస్తు వీడియోస్ పెడుతున్నాం. జే NEET యూజీ స్టూడెంట్స్ అంత సీరియస్గా ఉన్నట్టు నాకు అనిపించట్లేదు. కామెంట్ చేయండి, ఎవరు ఆధార్ అప్డేట్ చేసుకున్నారో ఒకసారి మన ఛానల్లో కామెంట్ చేయండి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కామెంట్ చేయండి. చూడండి ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు, అప్డేటింగ్ చూడండి ఒకసారి. Updating Aadhaar detail as per NEET U G. National Testing Agency has been responsible conducting NEET U G examination. The National N T A ensure seamless transparent process. అంటే ట్రాన్స్పరెంట్. లాస్ట్ ఇయర్ ఏంటంటే కోర్టుకి వెళ్ళారు కదా, మరి ఇది మాల్ ప్రాక్టీస్ జరిగిందని. అపార్ ఐడి కూడా ఉండాలి. అపార్ ఐడి అంత మ్యాండేటరీ కాదు కాబట్టి integration of APAAR I D, automated permanent academic account register with NEET U G twenty two is to ensure to be ensure to support these objective candidates are encouraged to use APAAR I D as Aadhaar based authentication during application process. Update updated credits highly recommended for easy of verification. Registration process registration process complete అవ్వాలంటే మీ దగ్గర ఆధార్ ఉండాలి. నేను తొందరగా ఎందుకు ఆల్రెడీ ఇది చెప్పాను. ఇది చూడండి, వీళ్ళు ఏం చేశారు, NEET twenty twenty registration process shall be starting in due course of time. తొందరలో మీకు స్టార్ట్ అవుతుంది. Candidates are advised to update their credentials in Aadhaar preferably in tenth class mark list, passing certificate. Also ensure Aadhaar is linked with me Aadhaar O T P based me mobile నెంబర్కి లింక్ అయిందా లేదా చూసుకోండి. Why Aadhaar is important ఇంత క్లియర్గా చెప్పిన తర్వాత కూడా simplified application process using Aadhaar help auto populating. అంటే ఆధార్లో ఏమైతే డీటెయిల్స్ ఉంటాయో అవే మీకు మీకు అలో. ఈసారి ఏం చేస్తారంటే neet registration చేసేటప్పుడు మీరు టైప్ చేయకూడదు. టైప్ చేస్తే అవి తీసుకోదు. ఆధార్లో ఏ డేటా ఉందో అదే డేటా వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఆధార్లో ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉందో అదే డేట్ ఆఫ్ బర్త్, ఆధార్లో ఏ ఫోటో ఉంటే అదే ఫోటో. ఈ డేటా మీకు ఏ ఏ ఫోన్ నెంబర్ ఉంటే అది ఆ ఫోన్ నెంబర్ కూడా ఆధార్లో ఉన్న ఫోన్ నెంబర్లో neet అప్లికేషన్లోకి వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. The reducing manual errors during application submission, enhancing examination efficiency with advanced Aadhaar based technology such as face authentication methods introduced U A E now can benefit from the faster identify verification, fast attendance verification. Identity facial recognition enables quicker, more accurate identify verification, ensuring smooth entry into the examination. Examination హాల్లోకి ఎంటర్ చేయాలంటే మీ యొక్క ఫేస్ రికగ్నైజేషన్ చేస్తేనే మిమ్మల్ని ఎగ్జామ్ హాల్లోకి అలో చేస్తారు. లేకపోతే ఇంటికి పంపిస్తారు. ఇంటికి పంపిస్తే ఇంట్లో ఏడుస్తూ కూర్చుంటారు. అది అందుకని ప్రతి ఒక్కళ్ళు ఆధార్ అప్డేట్ చేసుకోండి. Welfare of candidates, Aadhaar authentication simplified process ensure the candidates are uniquely identified, safeguarding their interest throughout the examination life cycle. What should update Aadhaar credentials, what candidate should, అసలు విద్యార్థులు ఏం చేయాలి స్టూడెంట్స్? మరి update Aadhaar credentials aspirants are advised to ensure that their Aadhaar details, their name, date of birth as per name, date of birth, మరి photo including facial recognize data are up to date for optimal uh, experience during the registration process, verification process. This can be done at nearest Aadhaar enrollment center. ఇంత క్లియర్గా వీళ్ళు మెన్షన్ చేస్తున్నప్పుడు మీరు ఎవరైతే ఆధార్ అప్డేట్ చేసుకున్నారో ఇమీడియట్గా మన ఛానల్ అప్డేట్ చేయండి. సార్ నేను ఆధార్ అప్డేట్ చేసుకుంటే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను.
All the best student. మరి త్వరలో మీరు NEET మరి ఫిబ్రవరి ఒకటో తారీఖుని, ఫిబ్రవరి ఫస్ట్ వీకు ఒకటి కానీ రెండు కానీ neet registration వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఎన్టీఏ వాళ్ళు ఈ జేఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడంలో బిజీగా ఉన్నారు. అది ఆ బిజీ అయిపోయిన తర్వాత వీళ్ళు NEETకి వచ్చేస్తారు, NEET నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది స్టూడెంట్స్, మరి ఆల్ the best చెప్తున్నాను మన ఛానల్ తరఫున. Thank you very much. Bye.